హలో ఫ్రెండ్స్, మొక్కలోని ప్రత్యుత్పత్తి వ్యవస్థకి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫస్ట్ బిట్, కవచరహిత అండాలకు ఈ రెండు సరైన ఉదాహరణలు. కవచరహిత అండాలకు, ఇక్కడ కవచరహిత అండాలు అంటే మనకి లొరాంతిస్లోని అదేవిధంగా బెలనోఫోరాలో కనిపిస్తాయి. So option 4 is the correct. మొక్కల అండాలపై ఉబ్బెత్తు భాగాల నుంచి ఏర్పడనవి అంటే ఆకులు ఏర్పడతాయి, శాఖలు ఏర్పడతాయి, పుష్పాలు ఏర్పడతాయి. కాండాల మీద ఏర్పడనవి వేర్లు. కోర్కీ భవనం అనే శాఖీయ ప్రత్యుత్పత్తి విధానం వీటిలో దేనిలో కనిపిస్తుంది? దేనిలో కనిపిస్తుంది కోర్కీ భవనం శాఖీయ ప్రత్యుత్పత్తి విధానంలో? ఈస్టా, వైరస, మందార, గులాబీనా? Option 4 is the correct, yeast. క్రింది వాటిలో ఏ విత్తనాలు నీటిని శోషించి ఉబ్బుతాయి? నీటిని శోషించి ఉబ్బేవి ప్రోటీన్స్తో ఏర్పడినటువంటి విత్తనాలు. ఇక్కడ ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేది ఏంటివి? ప్రోటీన్ ఎక్కువగా ఉండేది బఠానీలు. బఠానీలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది ఎక్కువగా శోషించుకొని ఉబ్బుతాయి. క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. సరికాని జత, ఇక్కడ సరికాని జత మల్లె జాజి వికసించే సమయం రాత్రి, ఇది కరెక్టే. చామంతి గన్నేరు రంగుల పుష్పాలు కరెక్టే. తామర సూర్యకాంతం, సూర్యకాంతం అంటే సన్ఫ్లవర్, వికసించే సమయం రాత్రి అంటున్నారు. ఇవి డే టైంలో వికసిస్తాయి, ఇది రాంగ్. మల్లె విరజాజి తెలుపు సువాసన, ఇవి కరెక్టే. ఇకేబానా అనే మాట క్రింది వాటిలో దేనికి సంబంధించినది? ఇకేబానా మాట దేనికి సంబంధించినది? దేనికి సంబంధించిందంటే ఇవి పువ్వుల అందమైన అమరిక. Fourth one is the correct, పువ్వుల అందమైన అమరిక. జిలేబీలను తయారు చేసేటప్పుడు రుచి కోసం జిలేబీ పిండిలో దేన్ని కలుపుతారు? ఏదైతే మనం బేకరీలో ఉపయోగిస్తామో అదే జిలేబీలో కూడా ఉపయోగిస్తారు. బేకరీలో ఉపయోగించేది ఏంటి? Bakery yeast. అదేవిధంగా జిలేబీలో కూడా దేన్ని ఉపయోగిస్తారంటే ఈస్ట్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ఏ ఫల పరిశీలనలో అది నిజ ఫలం కానిదని తెలుస్తుంది? నిజ ఫలం, నిజ ఫలం అంటే మనకి రెండు ఉన్నాయి. ఇవి ప్రధానంగా మనం రెండు చెప్తాం. అవి ఆపిల్, పుష్పాసనం నుంచి ఏర్పడుతుంది. ఇది జీడి మామిడి ఫ్రూట్, అది పుష్ప వృంతం నుంచి ఏర్పడుతుంది. సో ఈ రెండు నిజ ఫలాలు కావు. Option 4 is the correct. పత్రాల ద్వారా శాఖీయోత్పత్తి జరిపే మొక్కలకు ఉదాహరణ. పత్రాల ద్వారా వేరు కరివేపాకు వేర్ల ద్వారా, బంగాళదుంప కళ్ళు ద్వారా, మామిడి చెట్టు అంటే అది గింజల ద్వారా. మరి పత్రాల ద్వారా జరిగేది రణపాల ఆకులో మాత్రమే జరుగుతుంది. ద్వికక్షీయత పరాగకోశంలో ఉండే పుప్పొడి గదుల సంఖ్య. ద్వికక్ష, ఒక కక్షలో రెండు ఉంటాయి. ద్వికక్షం అంటుంది కాబట్టి ఎన్ని ఉంటాయి అంటే 4 ఉంటాయి. Option 4 is the correct. పరాగకోశంలో ద్వికేంద్రక స్థితి కలిగిన కణాలు. పరాగకోశంలో, పరాగ రేణువులు అనట్లేదు, పరాగకోశంలో అంటండి. పరాగకోశంలో దేనికి సంబంధించింది ఇక్కడ? పరాగకోశంలో ద్వికేంద్రక స్థితి దేంట్లో ఉంటుంది అంటే ఓన్లీ టపెటంలో ఉంటుంది. టపెటం పరాగకోశంలో అది టపెటం అనేది పేలినప్పుడు పేలటానికి ఉపయోగపడుతుంది టపెటం, దానికి సంబంధించింది. ఒక వివృత బీజ మొక్కల్లోని క్రోమోజోముల సంఖ్య 32. ఆవృత కాదు వివృత అంటండి. వివృత 32 ఉంటే ఆ మొక్కలోని సూక్ష్మ సిద్ధ బీజ మాతృకణం. మాతృకణం అంటే ఇప్పుడు 2n స్థితి మాతృకణం. నెక్స్ట్ పరాగకోశం. పరాగకోశం అంటుండు, పరాగ రేణువులు అనట్లేదు. ఇక్కడ సిద్ధ బీజ క్రోమోజోముల సంఖ్య అంటుండు. ఇక్కడ దాని మొక్కలు ఎన్ని ఉన్నాయి? 32 ఉన్నాయి కాబట్టి మాతృకణంలో కూడా 32నే ఉంటాయి. అదేవిధంగా పరాగకోశంలో 32 ఉంటాయి. సిద్ధ బీజాలలో క్రోమోజోములు 16 ఉంటాయి, హాఫ్ ఉంటాయి. ఇక్కడ option 4 is the correct. Next టెరిస్లో సంయోగ బీజ రకం. టెరిస్లో సంయోగ బీజం ఏ రకం అంటే అసమ సంయోగ బీజం. అసమ, విషమ కాదు, సమ కాదు. అసమ అంటే ఒక సంయోగ బీజం ఒకటి చిన్నగాను ఒకటి పెద్దగా ఉంటే దాన్ని అసమ సంయోగ బీజం అంటారు. నెక్స్ట్ క్రింది వారిలో ఏ శాస్త్రవేత్త పునరుత్పత్తిపై పరిశోధన చేశారు? పునరుత్పత్తి మీద పరిశోధన చేసింది ఎవరంటే థియోపాస్ట్రస్. ఫాదర్ ఆఫ్ బాటనీని కూడా థియోపాస్ట్రస్ అంటారు. ఇతనే పునరుత్పత్తి మీద పరిశోధన చేసిన సైంటిస్ట్. సూక్ష్మ సిద్ధ బీజ చతుష్కంలోని కణాల సంఖ్య. ఇప్పుడు ఇక్కడ అనేది సూక్ష్మ సిద్ధ బీజ చతుష్కం అంటాడు. దాంట్లో ఎన్ని ఉంటాయి అంటే చతుష్కంలో ఆల్రెడీ ఇవి కణాలు సపరేట్ అయినాయి, 4 కణాలు. చతుష్కం అంటే 4 ఉంటాయి. దాంట్లో ఏ స్థితి ఉంటుందంటే ఏక స్థితి ఉంటుంది. ఒక విద్యార్థి తన పరిసరాల్లోని ఒక ద్విలింగ పుష్పాన్ని పరిశీలించినప్పుడు ఆ పుష్ప పరాగ రేణువులు అదే పుష్పం అంటాడు. ఆ పుష్పంలో ఉన్న అదే పుష్ప ఒక నిర్మాణాన్ని చేరటాన్ని గమనించాడు. అయితే అవి చేరిన నిర్మాణం ఆ రకానికి పేరు. ఎక్కడ చేరింది అంటే ఇది కీలాగ్రం మీద జరుగుతుంది. అదే పుష్పంలో జరుగుతుంది కాబట్టి ఆత్మపరాగ సంపర్కం. ఆత్మపరాగ సంపర్కం దేన్ని చేరుతుందంటే కీలాగ్రం చేరుతుంది. Fourth one is the correct. కేశగుచ్చం కలిగిన విత్తనాలు ఉన్న కుటుంబం. కేశగుచ్చం ఉన్న విత్తనాలు. కేశగుచ్చం దేంట్లో ఉంటుంది? కేశగుచ్చాలు ఆస్టరేసిలో ఉంటాయి. ఆస్టరేసిలో కేశగుచ్చాలు అనేవి ఉంటాయి. కేశగుచ్చాలు మనం దీని గడ్డి చామంతి వీటిలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సూక్ష్మ సిద్ధ బీజాల్లో ఎక్సైన్ అనేది సూక్ష్మ సిద్ధ బీజాలలో ఎక్సైన్, ఇంటైన్ అనేవి రెండు రకాలు ఉంటాయి. ఇక్కడ ఎక్సైన్ గురించి అడుగుతుంది. ఏంటి ఎక్సైన్ అనేది? ఇక్కడ ఎక్సైన్ అనేది వ్యాధి జనకం. ఇది వ్యాధి జనకం. విద్యార్థి ఒక పుష్ప పరిశీలనలో రక్షక ఆకర్షక పత్రావళి మాత్రమే ఉండటాన్ని గమనించాడు. పుష్పంలోనే 4 వలయాలు ఉంటాయి. 4 వలయాల్లో ఏ వలయం లేకపోయినా అది అసంపూర్ణ పుష్పం అంటాం. అసంపూర్ణ పుష్పం అంటాం. అది అసంపూర్ణ పుష్పం. ఏకలింగ పుష్పం, ద్విలింగ పుష్పం దాని గురించి అడగలేదు. ఏకలింగం ద్విలింగం అంటే అక్కడ ఏమడుగుతాడు? కేశరావళి అండకోశానికి సంబంధించి అడుగుతాడు. నెక్స్ట్, పురుష సంయోగ బీజ ద్వితీయ అభివృద్ధి క్రింది వాటిలో దేనిపై జరుగుతుంది? పురుష సంయోగ బీజ ద్వితీయ అభివృద్ధి క్రింది వాటిలో దేనిపై జరుగుతుంది? దేనిపై జరుగుతుంది క్రింది వాటిలో అంటే కీలాగ్రం. కీలాగ్రంలోనే సుక్రోజ్ సంబంధించినటువంటి అక్కడ షుగర్ అనేది ఉంటుంది. ఆ షుగర్ ఉండటం వల్ల అక్కడ అభివృద్ధి అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్, స్పోరోపోలెన్కు సంబంధించిన పదార్థం. స్పోరోపోలెన్కు సంబంధించింది. స్పోరోపోలెన్లో ఏముంటుందంటే నైట్రోజన్ అనేది ఉంటుంది, ఎన్ అనేది ఉంటుంది. ఇది ఉండటం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నెక్స్ట్, పుష్పాల వివిధ రంగులు విధికి సరిపోయే అంశం. వివిధ రంగులు ఎందుకంటే పుష్పాల్లో ఆకర్షించడానికి, దేనికంటే ప్రధానంగా ఆకర్షించడానికి ఉంటాయి, ఆకర్షించడానికి ఉంటాయి. పరాగ సంపర్కం కోసం కీటకాలను ఆకర్షించడానికి ఉంటాయి. Option 3 is the correct. Tapetum అనేది క్రింది వాటిలో దేనిలో భాగం? టపెటం అనేది దేనిలో భాగం అంటున్నాడు. టపెటం దేంట్లో ఇందాకే మనం చెప్పుకున్నాం. ఇది పురుష ప్రత్యుత్పత్తి సంబంధించింది కాబట్టి పరాగకోశానికి సంబంధించింది. పరాగరేణువులు టపెటం పీలినప్పుడే దాంట్లో పరాగరేణువులు అనేవి బయటకు వస్తాయి పరాగకోశం నుంచి. ఫలదీకరణం పూర్తయిన తర్వాత ఫలం విత్తనాలు ఏర్పరిచే పుష్ప నిర్మాణాలు వరుసగా ఫలము, విత్తనాలు. ఫలము అనేది దేని నుంచి ఏర్పడుతుంది? అండాశయం నుంచి ఫలం ఏర్పడుతుంది, విత్తనాల నుంచి అండాలు ఏర్పడుతుంది. So fourth one is the correct. Next, చింతకాయ విత్తనం పగలగొడితే రెండు భాగాలుగా ఏర్పడేవి అవేంటివి? అండాల, స్త్రీబీజ కణాల, అండాల, స్త్రీబీజ కణాల, బీజదళాల, సహకణాలు. అంటే బీజదళాలు, బీజదళాలు మాత్రం ఏర్పడతాయి. నెక్స్ట్, తగినంత నీరు గాలితో పాటు కింది ఇచ్చిన ఏ కారకం సహకరిస్తే విత్తనం మొలకెత్తుతుంది? గాలి, నీరు, గాలితో పాటు ఉష్ణోగ్రత అనేది important. Third one is the important. విద్యార్థి శాఖీయోత్పత్తి అనే పాఠాన్ని చదువుతూ ఉదాహరణలు తెలుసుకుంటున్నాడు. వేర్ల ద్వారా శాఖీయోత్పత్తి ఖచ్చితమైన ఉదాహరణ నేర్చుకుని ఉంటే వీటిలో ఏది చదివి ఉంటాడు? రణపాల వేర్ల ద్వారా కాదు, పత్రాల ద్వారా. గులాబీ వేర్ల ద్వారా కాదు, కాండము కటింగ్ ద్వారా. ఉల్లి ఉల్లి కాదు. ఇక్కడ కరివేపాకు మాత్రమే వేర్ల ద్వారా జరుగుతుంది కాబట్టి option 4 is the correct. క్రింది వాటిలో ఏ రెండు కుటుంబాల్లో పరాగ రేణువుల నుంచి ఒకటి కంటే ఎక్కువ పరాగ నాళాలు అభివృద్ధి చెందుతాయి? పరాగ రేణువుల నుంచి ఒకటి కన్నా ఎక్కువ పరాగ నాళాలు ఏర్పడతాయి. దేంట్లో ఏర్పడతాయి అంటే ఇక్కడ మనకి కుకుర్బియేసిలోని మాల్వేసిలోని రెండు కన్నా ఎక్కువ పరాగ రేణువులు ఏర్పడతాయి. ఇక్కడ ఆప్షన్ 2 is the correct. క్రింది వాటిలో అండకోశానికి సంబంధించనిది. అండకోశానికి సంబంధించినది. అండకోశం ప్రతిపాదక కణాలు అండకోశంలో ఉంటాయి, ద్వితీయ కేంద్రకం సహాయ కణాలు ఉంటాయి. కానీ ఇది ఏంటంటే పరాగకోశం. ఇది పురుష ప్రత్యుత్పత్తికి సంబంధించింది. ఇవి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much.